నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేసవికాలం సెలవులు రావడంతో అయితే ప్రవాసులు కానీ కువైటీలు కానీ విహారయాత్రలకు కానీ ప్రవాసులైతే తమ యొక్క దేశాలకు వెళుతూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వేసవి కాలంలో కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించాలనుకునే కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు వ్యక్తిగత వస్తువులు మరియు పాస్పోర్ట్ల దొంగతనాల కేసుల కారణంగా వారి ప్రయాణ సమయంలో జాగ్రత్త వహించాలని చెప్పి పిలుపునిచ్చింది. కువైట్ ఎయిర్పోర్ట్లో ఇటీవల కాలంలో దొంగతనాల కేసులు పెరిగాయని చెప్పి, కాబట్టి కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు కువైట్ ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత మీ యొక్క వ్యక్తిగత వస్తువులు కానీ, పాస్పోర్ట్ కానీ, మొబైల్ ఫోన్ కానీ, లేకపోతే మీరు కొనుగోలు చేసిన బంగారం కానీ, లేకపోతే విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పి, అజాగ్రత్తగా ఉంటే మీ యొక్క వస్తువులు పోయే అవకాశం ఉందని చెప్పి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్థానిక మీడియాకు పేర్కొంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అలాగే ఇటీవల దొంగతనాలకు సంబంధించి పలు కేసులు కూడా నమోదవడం జరిగింది. అలాగే పోలీసులు వాళ్ళను పట్టుకుని విచారణ చేస్తూ ఉన్నారు. కానీ ఏదైతే డబ్బు కానీ విలువైన వస్తువులు పోయాయో అవి మాత్రం తిరిగి రావడం లేదు. దొంగలు ఒకసారి దొంగతనం చేసిన తర్వాత వెళ్లిపోతూ ఉన్నారు. కాబట్టి కువైట్ ఎయిర్పోర్ట్ లో పార్కింగ్ ప్లేస్ లో కానీ, లేకపోతే కువైట్ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలలో మీరు కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దొంగతనాలన్నీ కువైట్ ఎయిర్పోర్ట్ బయట ప్రాంతాలలో జరుగుతూ ఉన్నట్లు స్థానిక మీడియా వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.